హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మండే vlog అండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, పూజ అయితే అయిపోయిందండి. శివయ్యకి శంఖం పువ్వులు బిల్వాకు పెట్టి పూజ అయితే ఇలా చేసుకున్నాము. మొన్న సాటర్డే సంతకి వెళ్ళాం కదండి, ఆ రోజు అయితే అరటిపళ్ళు తీసుకొచ్చాము. అరటిపళ్ళును పాలు పెడేసి ప్రసాదం పెడేసి పూజ అయితే ఇలా సింపుల్గా చేసుకున్నామండి. ఇంకా బయట తులసమ్మ దగ్గర కూడా పూజ అయిపోయిందండి. ఈరోజు అయితే వర్షం పడుతుందండి, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, అందుకే అంతా కొంచెం తడిగా ఉందన్నమాట. ఇంకా పూజ అయిపోయాక వంట పని అయితే స్టార్ట్ చేయాలండి. ఇంక ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదండి, పెరుగన్నం పెట్టేశాను. మా ఆయనగారు వేడి చేస్తుంది కదా, ఇంక టిఫిన్ ఏం వద్దు పెరుగన్నం పెట్టి అన్నారు. అందు గురించి మా ఆయనగారికి మా అబ్బాయికి వేడన్నంలోనే కొంచెం పెరిగేసి పెట్టేశాను అనమాట. మా ఆయనగారు ఆవకాయ తినరండి, మొన్న చెప్పాను కదా మా అమ్మ అలా ఆవకాయ తీసుకొచ్చారని. ఆవకాయ కొత్త ఆవకాయ వేసి మా అబ్బాయికి పెట్టేశానండి. మా ఆయనగారు అయితే <laughs> ఉల్లిపాయ నొచ్చుకున్నారు, వేడి ఎక్కువ చేస్తుంది అంటున్నారు అనమాట ఆయన. అందు గురించి ఉల్లిపాయ తింటే కొంచెం చలవ చేస్తుంది అంటారు కదండి, అందు గురించి ఉల్లిపాయ నంచుకుంటున్నారు ఆయన. అందులోనూ ఆవకాయ తినరండి ఆయన, తినకూడదనమాట ఆవకాయ, అందు గురించి తినరు. ఇంక ఈరోజు బీరకాయ కూర వండుతున్నానండి. ఒకవైపు అయితే చారు పెట్టుకున్నాను, చింతపండును మనకి చారుకు సరిపడినంత వాటర్ వేసుకొని అందులో కొంచెం సాల్ట్ కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. అది మెరుగుతూ ఉన్నది. ఈ లోపు అయితే చారుకి బీరకాయ కూరకి కూరగాయలు అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ అవి కట్ చేసుకుంటున్నానండి, వెల్లుల్లిపాయలు దంచుతున్నానండి. బీరకాయ కూరలో వెల్లుల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి, అందు గురించి కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువగానే దంచాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకునండి. ఇంక సరిపోతాయి బీరకాయ కూరకైతేను. ఇంక ఈ లోపు అయితే మా అబ్బాయికి టైం అయిందండి, 8 అయిపోతుంది. అందు గురించి తనైతే బయలుదేరేసాడండి. ఇంక మా ఆయనగారు కూడా వెళ్ళిపోతున్నారు. ఈరోజు స్వామిలో పెట్టానండి బొట్టు, నేనే పెట్టాను అనమాట. గంధం పెడతాను కదండి, వారాల పూట అయితే గంధం బొట్లు అవి పెడతాను పూజ సామాన్లకి. ఎలాగ మా ఆయనగారు కూడా దగ్గరే ఉన్నారనేసి నేను ఆయనకి పెట్టేసి నాకు కూడా కంటానికి రాసుకుంటాం కదా, చెంపలకి చెవుల దగ్గర రాసుకుంటాం కదండి, అలాగా నేను రాసుకున్నాను. ఇంక ఈరోజు అయితే మా అమ్మాయి ఎదురొచ్చేసిందండి మా అబ్బాయికి మా ఆయనగారికిను. ఈరోజు చిన్న చినుకులు పడుతున్నాయి కదా, అందు గురించి గొడుగు పట్టుకుని వెళ్ళారనమాట.
మా అబ్బాయిని బస్సు ఎక్కించేసి ఆయన పట్టుకెళ్ళిపోయారండి ఆ గొడుగు అయితేను. ఇంక ఇప్పుడు చారు తాలింపు పెట్టుకుంటున్నానండి. ముందుగా ఒక తపాలా తీసుకొని, దీన్ని అయితే మేము తపాలా అంటామండి. చారు అయితే పెనంలో అక్కడ తాలింపు పెట్టను, ఈ తపాల్లోనే చారు తాలింపు పెడతానండి. ఆ తపాలు తీసుకుని అందులో ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత పోపు సామాన్లు అన్నీ ఉంటాయి కదండి, తాలింపు సామాన్లు అన్నీ, ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్, వెల్లుల్లి, జీలకర్ర ఇవన్నీ వేసుకొని బాగా వేగాక చారు ఇందాక మరగబెట్టుకున్న చారు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు బీరకాయ కూర అయితే రెడీ చేస్తున్నానండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకున్నానండి. అది అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. బీరకాయ కూరలో ఒక ఆయిల్ కూడా ఎక్కువగానే పడుతుందండి. అందులోనే ఇప్పుడు కట్ చేసుకుని అన్నీ వేసుకున్నాను అనమాట. ఆనియన్స్, వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి బాగా వేపుకుంటున్నాను. ఇప్పుడైతే బీరకాయ ముక్కలు వేసుకుంటున్నానండి. మొత్తం పీలంతా తీసాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. సాల్ట్ వేయడం వల్ల తొందరగా అందులో బీరకాయలో వాటర్ ఎక్కువ ఉంటుంది కదండి, అదంతా బయటకు వస్తుంది అనమాట. చూసారు కదండి, ఇందాక గిన్నె సరిపోలేదు, ఇప్పుడేమో తగ్గిపోతూ ఉన్నాయి. ఉడికే కొలిది కూర తగ్గిపోద్దండి. ఇంక ఈ లోపు అయితే మా అమ్మాయికి కూడా అన్నం పెట్టేసానండి, తను కూడా తినేస్తుంది. మా పిల్లలకి వాళ్ళ అమ్మమ్మ పెట్టిన ఆవకాయ అంటే చాలా ఇష్టం అండి. అందు గురించే పెరుగన్నం అయినా బాగానే, ఆవకాయ ఉన్నన్ని రోజులు బాగానే తినేస్తారండి పెరుగన్నం అయినా. అయినా వారానికి ఒకసారి ఇలా పెరుగన్నం పెట్టడంలో కూడా తప్పు లేదండి, వేడి తగ్గుతుంది. చూసారు కదండి, వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా, అది ఇంకే వరకు అలా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడైతే లైట్గా కారం వేసుకుంటున్నానండి. ఇందులో ఎక్కువ కారం వేసుకుంటే బాగోదండి, అంత ఎక్కువ కాదు అంత తక్కువ కాదు, మధ్యలో వేసుకోవాలన్నమాట కారం బీరకాయ కూరకి. ఎక్కువగా వేసుకున్నా అంత బాగోదండి. మాకైతే ఇలాగే ఇష్టం అండి, అందు గురించి లైట్గా వేసాను అనమాట. ఒక స్పూన్ కారం వేసాను. ఆయిల్ తేలే వరకు ఇంక ఇలాగే వేపేసుకోవడమేనండి. ఇంకా అయిపోయిందండి. ఒకసారి మూత పెట్టుకున్నాం అనుకోండి, ఆయిల్ అంతా మీదకి తేలిపోద్ది అనమాట. కొంతసేపు అయితే అలా సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కొంతసేపు సిమ్లో పెట్టుకొని ఉంచుకున్నాను. చూసారు కదా ఆయిల్ ఎలా తేలిందో. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని క్యారేజీలు కట్టేద్దామండి. మా అబ్బాయికి అయితే చాలా ఇష్టం అండి, మా ఆయన గారికి మా అబ్బాయికి చాలా ఇష్టం అనమాట బీరకాయ కూర. మా అమ్మాయి తింటది కానండి, అంత ఇష్టంగా ఏం తినదు.
మా అబ్బాయికి అయితే బీరకాయ చాలా ఇష్టము, మా ఆయన గారికి మా అబ్బాయికిను. వాళ్ళు చికెన్ లాగా చికెన్ రోజు ఎలా తింటారో అలా తింటారనమాట బీరకాయ కూర రోజు. ఇంకా క్యారేజీలు అయితే కట్టేసానండి, వాటర్ బాటిల్లో స్పూను పెట్టేశాను. ఇంకా స్నాక్స్ ఏం పెట్టలేదండి, ఇంటికి వచ్చాక తింటారు కదా అందు గురించి. ఇంక స్నాక్స్ అలా చిన్నప్పుడు అయితే స్నాక్స్ పెట్టేదాన్ని అండి, చిన్న బాక్సుల్లోని మన ఇంట్లో ఏముంటాయి పెట్టేదాన్ని. పళ్ళు అయితే పళ్ళు, లేకపోతే ఏమైనా ఇంట్లో ఉంటాయి కదా అవి పెట్టేదాన్ని. ఇంక ఇప్పుడు తినడానికి టైం ఉండట్లేదమ్మా, ఇంటికి వచ్చాక తింటాంలే అనేసి అంటున్నారు. అందు గురించి స్నాక్స్ ఏం పెట్టలేదండి. నిన్న కొత్త రిబ్బన్స్ తెప్పించానండి, అవే అంచులు కుట్టేసి పక్కనెట్టాను. ఇప్పుడు జడలు వేసేస్తున్నానండి. మా అమ్మాయికి పర్లేదండి, కొంచెం టైం ఉంటుంది. మా అబ్బాయికి కొంచెం కంగారు అనమాట. క్యారేజ్ పట్టుకెళ్ళలేదు కాబట్టి పర్లేదండి, టిఫిన్ చేసి వెళ్ళిపోతున్నాడు. ఇంతకుముందు అయితే ఆ 8 గంటలకి క్యారేజీలు కూడా అయిపోయి. ఇప్పుడు పూజ అది చేసుకొని అప్పుడు పంపించుతున్నానండి. క్యారేజీలు అవి వండి మా అమ్మాయితో పంపించేస్తున్నాను అనమాట. ఏదో వినాయకుడి సీరియల్ వస్తుంది కదండి ఈటీవీలో, అది చూస్తుంది అనమాట. మా అమ్మాయికి కొంచెం వినాయకుడు అంటే ఇష్టం అండి. చదువుకున్న పిల్లలకి వినాయకుడు అంటే ఇష్టం ఉంటుంది కదండి, అలాగనమాట. వినాయకుడి సీరియల్ అయితే ఇంట్రెస్ట్ చూస్తుంది. ఇదిగోండి జల్ల అయితే వేసాను. ఇంకా తను కూడా వెళ్ళిపోద్దండి, మా అమ్మాయి కూడా వెళ్ళిపోద్ది. తను వెళ్ళాక ఇంకా తనే వెళ్ళిపోయిందండి ఈరోజు అయితేను. ఇంక నేను దేబెట్టలేదు, అమ్మ నేను వెళ్ళిపోతానమ్మా అంటే అక్కడ మరి రోడ్డు అది బాగా దాటితేనంటేనే, లేకపోతే నేనే తీసుకెళ్తానని అన్నాను. అటు నుంచి మళ్ళీ నువ్వు ఒక్కదానివి రావాలి కదమ్మా, నేను వెళ్ళిపోతాను పర్లేదు అలాగని అన్నది. ఇంక అందు గురించి నేను వెళ్ళలేదండి ఈరోజు. ఇంకా నేను తోముకునే సామాన్లు అయ్యి స్టాండ్లో ఎత్తి పెట్టుకుంటున్నాను అనమాట. కూరలు అన్నాలు అన్నీ ఒక దగ్గర పెట్టేసుకుని వాటి మీద మూతలు పెట్టేసి ఒక సైడ్కి పెట్టేసానండి. తర్వాత స్టాండ్లో సామాన్లు ఖాళీ చేస్తున్నాను. ఈరోజు కొంచెం పప్పు కూడా నానబెట్టాలండి. ఈ ప్లాట్ఫామ్ అది ఇప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, సాయంత్రం పిల్లలు వచ్చాక వాళ్ళు ఏమైనా స్నాక్స్ ఏమైనా అడిగితే చేసి పెట్టాలి అంతేనండి. అప్పటి వరకు కిచెన్లో పని అయితే ఉండదు మనకి. అడిగినా అడగకపోయినా ఆకలేస్తుంది కదండి, ఏదో ఒకటి చెయ్యాలి. మధ్యాహ్నం ఎప్పుడో 1 గంటకు అన్నం తింటారో, మళ్ళీ 4-5 అయ్యే వరకు ఏం ఉండదు కదండి. మనం అంటే ఏటీయో తాగుతాము, పిల్లలకి ఏం ఉండదు కదా. అందు గురించి వాళ్ళు వచ్చాక ఏదో ఒకటి తయారు చేస్తానన్నమాట. వాళ్ళు అడిగిన దాన్ని బట్టి తయారు చేస్తాను. ఈరోజు పప్పు కూడా నానబెట్టాలండి.
ఈరోజు దోశలకి నానబెడుతున్నానండి పప్పు. ఇది మేము పండించుకున్న పప్పు అని చెప్పాను కదండి. ఇది ఇడ్లీకి అయితే నప్పట్లేదు, ఉరవట్లేదండి. దోశలకైతే బాగానే ఉంటున్నాయి, అందు గురించి దోశలకే నానబెడుతున్నాను ఈరోజు. ఇడ్లీకి అయితే గుండుపప్పు తెప్పించానండి. ఒక సంవత్సరం అయిపోయిందండి, అందు గురించే పప్పు రుబ్బు ఎక్కువ అవ్వట్లేదు అనమాట మేము పండించుకునే పప్పు. అందు గురించి గుండుపప్పు అయితే మొన్న డిమార్ట్కి వెళ్ళారండి మా ఆయనగారు మా అబ్బాయిని, ఆ రోజు తీసుకొచ్చారనమాట పప్పు. ఇప్పుడైతే దోశలకే నానబెడుతున్నానండి. కొంచెం పప్పు నానబెట్టుకున్నాను. ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు కోటా బియ్యం వేస్తానండి, అంటే రేషన్ బియ్యం అనమాట. ఈ రెండు వేసి నానబెట్టేసుకుంటున్నాను. ఇంక ఈరోజు పెరుగన్నాలే కదండి, సామాన్లు కూడా కొంచెమే ఉన్నాయి, అందు గురించి ఇప్పుడే తోమేసాను అనమాట. తల పైకెట్టేసానండి, అందుకే కొంచెం వింతగా ఉంది కదా. ఈరోజు తలస్నానం చేయలేదండి. తల తడిపితే తలనొప్పి ఎక్కువ వచ్చేస్తుందండి. ఆ తల ఎంతసేపు ఆరబెట్టినా కానీ ఎక్కడో చిన్నది చెమ్మ ఉండడం వల్ల తల దిమ్ముగా ఉండి తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. అందు గురించి తలస్నానం చేయడానికి భయం వేసి ఈరోజు తలస్నానం అయితే చేయలేదు. ఇంక పప్పు అయితే నానబెట్టేసుకున్నానండి, పప్పు బియ్యమును. ఇంకా సామాన్లు కూడా తోమేసుకున్నాను. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయండి, ఇవన్నీ కిచెన్లో పనులు అయిపోతే తర్వాత మిషన్ కుట్టుకుందాం అనేసి అండి. కిచెన్లో పని అయిపోయింది అనుకోండి, ఇంకా మా ఆయనగారు వచ్చే వరకు కిచెన్లోకి రావాల్సిన పని ఉండదన్నమాట. ఆయన వచ్చాక కొంచెం అన్నం అది పట్టుకెళ్ళడానికి వస్తే సరిపోద్దండి, కిచెన్లో పని ఉండదు. ఇంకా చూసారు కదా, ప్లాట్ఫామ్ అది కూడా క్లీన్ చేసుకున్నాను. సింక్లో సామాన్లు కూడా తక్కువ ఉన్నాయి కాబట్టి తోమేశానండి. ఇంకా కిచెన్లో పని అయితే అయిపోయింది. ఇప్పుడైతే శ్రావణ మాసానికి చీర కుట్టుకుందాం అనుకుంటున్నానండి. ఇది అమ్మాలు మేము ఇంట్లో దిగిన రోజు అమ్మాలు తీసిన చీర అనమాట. పట్టు చీరలా ఉంది కదా అనేసి శ్రావణ మాసంలో వరలక్ష్మి తల్లి వ్రతానికి అయితే కుట్టుకుందాం అనుకుంటున్నానండి. ఈ టేబుల్ మీద కట్ చేస్తున్నానండి. మన నించొని కట్ చేసేసుకోవచ్చు కదా అనేసి ట్రై చేశాను అనమాట. అంతలాగా కంఫర్ట్గా లేదు మళ్ళీ, అందు గురించి చీరలో జాకెట్ మాత్రం తీసాను. బ్లౌజ్ అయితే కిందనే కట్ చేసుకున్నానండి. ఇది ఇంకా మా పిల్లలకి స్టడీ టేబుల్ కింద అయిందనమాట. ఇంతకుముందు టీవీ పెట్టుకున్నాం కదండి, ఇంక ఇక్కడ కబోర్డ్ ఉండడం వల్ల పిల్లలకి స్టడీ చేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది కదా అనేసి ఇంకా ఈ బెడ్రూమ్లో అయితే పెట్టేశానండి. చీర నుంచి బ్లౌజ్ అయితే సపరేట్ చేసేసానండి. తర్వాత కొంచెం హెచ్చు తగ్గులు ఉన్నాయి, ఆ క్లాత్ కూడా ఇది వేస్ట్ క్లాతేనండి. హెచ్చు తగ్గులు ఉన్నాయి, ఇది దేనికి సెట్ అవ్వదనేసి కట్ చేసేస్తున్నానండి.
ఇంకా జాకెట్ అయితే ఇది టేబుల్ మీద కట్ చేయలేదండి, కిందన కట్ చేసుకుంటున్నాను. ఈలోపు పిల్లలకి పకోడీ వేసి మీరు తినండి అమ్మా అనేసి అక్కడ పెట్టేసి వచ్చానండి. అమ్మ నువ్వు రా, నువ్వు వస్తాను కానీ మేము తినం అలాగనేసి అన్నారండి. అందు గురించి అయితే కొంచెం తీసుకొని ఈ జాకెట్ వచ్చేసి పెళ్లి రోజుకి కుట్టుకున్నాను కదండి, ఆ జాకెట్ ప్రకారంగానే కట్ చేస్తున్నాను అనమాట. అది బాగా సెట్ అయింది కదా, అందు గురించి ఆ జాకెట్ కొలతలతోనే కట్ చేస్తున్నాను. ఇంకా జాకెట్ అయితే కట్ చేస్తానండి, దేనికి అది సపరేట్గా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంక ఈరోజు అయితే కుట్టడం అవ్వదండి, ఎందుకంటే టైం అయిపోయింది. ఇంకా సామాన్లు తోముకోవాలి, వంట అది చేయాలి. అందు గురించి ఇంకా ఇవన్నీ ఒక దగ్గర పెట్టేసుకుంటానండి, రేపు కుట్టుకుంటాను.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.